Hi friends, welcome to our channel. ఈరోజైతే బ్రెడ్ ఆమ్లెట్తో మీ ముందుకైతే వచ్చేసానండి. బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను ఈరోజు. ముందుగా పెనం తీసుకుని బ్రెడ్ అనేది 3 పీసెస్ అయితే తీసుకున్నాను నేను. అటు ఇటు కూడా కొద్దిగా కాల్చాలండి. కాల్చేసిన తర్వాత వాటి మీద కొద్దిగా ఆయిల్ కానీ బటర్ ఉంటే బటర్ అయినా పర్లేదు, బటర్ వేసుకుని అయితే కాల్చుకోవచ్చండి. ఇటు అటు కూడా, అంటే రెండు వైపులా కూడా కాల్చాలి. కాల్చిన తర్వాత బ్రెడ్ తీసుకుని పక్కన ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం, సాల్టు అండ్ ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర. నేనైతే 3 ఎగ్స్ కూడా తీసుకున్నానండి. 3 ఎగ్స్ తీసుకున్నాను. మొత్తం బీట్ చేయాలి. అంటే ఫ్లఫీగా ఆమ్లెట్ రావాలంటే పొంగొచ్చే వరకు కలపాలంటే కంపల్సరీ. చూడు నురగలు నురగల కింద వస్తున్నాయి కదా, అలా వస్తే ఫ్లఫీగా అనేది వస్తుందండి ఆమ్లెట్ అనేది, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత పెనం మీద మనకి టూ బ్రెడ్ పీసెస్కి అయితే ఆమ్లెట్ సరిపోతుంది నాకు. అలాగా నేను 2 పీసెస్ని అయితే దీనిపైన పెట్టేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు అటు ఇటు కూడా కాలిన తర్వాత పచ్చివాసన అనేది రాదండి. బ్రెడ్ పచ్చివాసన అనేది రాకుండా చూడండి మంచి స్పైసీగా అయితే ఉంటుంది ఆమ్లెట్. ఇప్పుడు పీసెస్ మీదకి ఫోల్డ్ చేసుకోవాలండి. అటు ఇటు కూడా పీసెస్ మీద ఫోల్డ్ చేసుకుని పెనం మీద ఉంచుకుని అటు మళ్ళీ తిప్పిన తర్వాత కొంచెం అలా కాలితే మాత్రం ఫ్లఫీగా ఆమ్లెట్ అనేది బాగుంటుందండి. ఇది బ్రెడ్ ఆమ్లెట్ ఫ్లఫీగా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు సింగిల్ పీస్ అయితే ఉండిపోయింది. సింగిల్ పీస్ కూడా చిన్నగా ఆమ్లెట్ అనేది వేసేస్తున్నాను చిన్నగా, మా చిన్న పాపకండి ఇదైతే. చూడండి, ఈ ఐటెం అనేది బాగుంటుంది, పెద్దోళ్ళైనా పిల్లలైనా తినొచ్చు. నేనైతే వీక్లీ ఏదో ఐటెం అలా రెడీ చేస్తూ ఉంటాను. పిల్లల కోసం అయితే ఇలా చేశాను ఈరోజు. మీరు ఎలా చేసుండి బ్రెడ్ ఆమ్లెట్ ఎవరెవరికి ఇష్టమో తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఇప్పుడు అయిపోయింది, బ్రెడ్ ఆమ్లెట్ అయితే అయిపోయింది. విత్ సాస్ అండి. సాస్ లేకుండా అయితే తినరు కదా పిల్లలు, టమాటో సాస్తో అయితే తినేస్తున్నారు. అమ్మి అమ్మిగా వాళ్ళకైతే ఇష్టం వచ్చినట్టయితే తినేస్తున్నారు. వారికి బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టం. అలాగే బ్రెడ్ ఆమ్లెట్ అనేది పిల్లలకే కాదు పెద్దలకి అందరికీ బాగుంటుంది. కాబట్టి మీలో ఎంతమంది ఇలా లైక్ చేస్తున్నారో, బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఎవరికి ఇష్టమో తప్పనిసరిగా ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.